విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రెండు నెలలు ఎన్నికలకు సమయం ఉండడంతో ఆడుదాం ఆంధ్ర లేకపోతే మరో కొన్ని ఉద్యోగాల పేరుతో యువతను మోసం చేయాలని వస్తా ఉన్నారు. పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఏ విధంగా నిరుద్యోగ యువతని మోసం చేసి అధికారం టీఆర్ఎస్ కోల్పోయిందో అదే విధంగా ఇక్కడ కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోతామనే అభద్రతా భావంలో ఈనాడు ఎన్నికల స్టంట్ గానే ఆడుదాం ఆంధ్ర అనే లేకపోతే కొన్ని గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు మాత్రమే విడుదల చేస్తా ఉన్నారు. మేము ఒకటే గట్టిగా హెచ్చరిస్తా ఉన్నాము, మీరు ఎన్నికల్లో ఏదైతే రెండు లక్షల ముప్పై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసి నేను ఎలక్షన్స్ కి వెళ్తానని ఆనాడు మీరు చెప్పారు. మడమ తిప్పను, మాట తప్పను, ఇది నా నైజమని చెప్పారు. మీరు తక్షణమే ఆ బిరుదును తీసేయాలి. నేను మాట తప్పుతాను, మడమ తిప్పుతానని ఆ బిరుదును మీరు ట్యాగ్లైన్ చేసుకుని ఎన్నికలకు వెళ్ళాలి. ఖచ్చితంగా మీరు కనుక రెండు లక్షల ప్రభు ముప్పై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయకపోతే ఇదే యువత చలో తాడేపల్లి సీఎం ప్యాలెస్ ని ఇంటిని కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలుగా హెచ్చరిస్తా ఉన్నాము.